నేనేం చెప్తున్నాను, 250 ఇస్తా, 1000 రూపాయలు ఇస్తాను.
ఆయన నుంచి విముక్తి.
ఏం పేరమ్మా నీ పేరు?
శాంతి సార్.
ఏమ్మా?
శాంతి సార్.
శాంతి. ఏం జరిగిందమ్మా?
మా ఆయన నేను నా కోసమని వచ్చి దాడి చేసినారు సార్, చంపుతామని.
మీ ఆయన పేరు?
ఆదాం సార్.
ఆదాము. ఎప్పుడు జరిగిందమ్మా?
ఇది శనివారం నైట్ జరిగింది సార్.
హ్మ్.
మా అమ్మను మమ్మల్ని చంపుతామని వచ్చినారు సార్. రక్షణ కావాలి సార్ మాకైతే. నాకు, నా పిల్లలకు, మా అమ్మకు మాకు రక్షణ కలగాలి సార్. ఆయన నుంచి విముక్తి కలగాలి సార్.
ఏమిటి చంపుతామన్నాడు?
దాంతో కొట్టాడు సార్.
ఆ! ఏమిటి చంపుతా అన్నాడమ్మా? ఏమిటి చంపుతామన్నాడు?
ఇంతకు ముందైతే పెండరంగు మింగించినాడు సార్.
హ్మ్.
2 నెలల క్రితము. దాని నుంచి గొడవ అయ్యి మా అమ్మ పంపియలేదు. మళ్ళీ ఇంటి మీదకి వచ్చి పంపియలేదని ఈ వచ్చినాడు సార్. ఇంటి మీదకి దాడి చేసినాడు. చంపుతామని వచ్చినాడు. నా కొడుకుతో కూడా అన్నాడు సార్. మేమని చూసుకునే కదా మీ దగ్గర మేమని కూడా చంపుతాము అన్నాడు సార్.
నీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు సార్, ఇద్దరు కొడుకులు. నా చిన్న కొడుకు నా చెల్లెల దగ్గర ఉన్నాడు.
యా ఊరమ్మా?
నన్ను మాది పానెం అయితే పుట్టిండ్లు రాంకిటాపురం ఇచ్చినారు సార్. నన్ను పుట్టిండ్లు పానెం అయితే నన్ను రాంకిటాపురం ఇచ్చినారు సార్.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు పానెంలో ఉంటే మీ ఆయన వచ్చి దాడి చేసినాడా?
మేము 10 ఏళ్ళని బట్టి ఉన్నాము సార్. ఇక్కడనే కాపురం ఉంటిమి. సుమారుగా 5 నెలలు అట్లా అవుతుంది. అంతకు తొలికే గొడవలు అవుతుండే. మా పెళ్ళైన నుంచి ఏదో ఒకటి చిన్న చిన్న గొడవలు అయితేనే మామూలు అనుకుని సర్దుకుపోతుంటే, అన్న పరిస్థితి వల్ల ఆమె బిడ్డను మా అన్నకి ఇచ్చుకున్నాం సార్. అన్న చచ్చిపోయినందుకు ఏదో అన్నీ ఒకటొకటి పెంచి అన్నీ మా ఆయన సైకోలాగా మారినాడు సార్. అదే ఇట్లా చేస్తున్నాడు సార్.
ఏం పని చేస్తాడు మీ ఆయన?
Lorry driver sir.
ఇప్పుడు మీకేం కావాలా?
మాకు ఆయన నుంచి రక్షణ కావాలా సార్. ఎప్పటికైనా ముప్పే మాకు ఆయన నుంచి. చంపుతామంటున్నాడు. ఆయన నుంచి మాకైతే రక్షణ కావాలా. మా అమ్మను చంపుతామన్నాడు. నా పిల్లలను ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. సావు గుజ్జు నా కొడుకు అంటాడు నా పిల్లలను సార్. అది సార్.
హ్మ్.
మేము ఖచ్చితంగా మా ముగ్గురిట్లో ఎవరో ఒకరు చచ్చేవాళ్ళం సార్. వాళ్ళు దేవుళ్ళు సార్ ఆ పోలీసు వాళ్ళు. అయితే ఎప్పుడు ఫోన్ చేసినా నాలుగోసారికి దొరికినారు సార్ ఆయన. నాలుగోసారికి, మూడుసారి పానెం పోలీసు వాళ్ళు సార్.
యా ఊరు పోలీసులమ్మా? కానిస్టేబుల్ వచ్చినారా?
ఆ! ఆ! కానిస్టేబుల్స్ వచ్చినారు సార్. వచ్చి ఆయన పట్టుకొని పోయినందుకు మాకు కొంచెం రిలీఫ్ దొరికింది. మళ్ళా 3 గంటలప్పుడు వచ్చినారు. 10, 9 గంటల ఆ టైంలో ఒకసారి వచ్చినారు. పోలీసోళ్ళు వచ్చేసరికి తప్పుకున్నాడు సార్. మళ్ళా 12 గంటలప్పుడు ఆ టైంలో వచ్చినాడు సార్. 1 గంటప్పుడు అట్లొచ్చినాడు. 3 గంటలప్పుడు మళ్ళా మళ్ళొచ్చినాడు సార్. సైలెంట్‌గొచ్చి ఇంకా మేము బయటుంటే సిక్కించుకొని చంపాలని చూసినాడు సార్. చూసినాడు. అప్పుడు మేము చిన్నగా పోలీసోళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు 2 సార్లు, 3 సార్లు జీపేసుకొని వచ్చినారు. ఆ సౌండ్‌తో పారిపోయినారు సార్. ఈసారి లాస్ట్ సారి బైకేసుకొని వచ్చేసరికి సార్ బైక్‌తో వచ్చినందుకు ఆయనను చిక్కించుకున్నాడు సార్. అది సార్ జరిగింది. మేము మాకు బాలేక కేసు పెడదామని పోయినాం.
కేసు పెట్టినారమ్మా?
పెట్టినాం సార్. కంప్లెయింట్ ఇచ్చినాము సార్. ఇట్లా ఈ పరిస్థితి బాలేక వచ్చినాం సార్ ఇట్లా. నాకు కడుపు నొప్పి జాస్తి అయింది. కాళ్ళు నొప్పి.
రాడ్ వద్దు సార్, రాడ్ అక్కడ ఉంది సార్. ఆ రాడ్డు వేరే వాళ్ళ ద్వారా పోలీసు వాళ్ళకి తెలిసి ఫస్ట్ సారి వచ్చినప్పుడు పోలీసు జీపు చూసి పారిపోయినాడు సార్. వాళ్ళు ఎతికినా కనపడలేదు. మాకు ఇల్లట ఇంటెనక పారం చెట్లు ఉన్నాయి, దాచిపెట్టుకున్నాడు సార్.
మీ మీద దాడి చేసింది ఎవరు?
ఆదాము.
ఏమైతాడు ఆదాము?
ఆదాము అల్లుడు.
మీ అల్లుడు.
తమ్ముడే అవుతాడు సార్.
హ్మ్.
వాళ్ళు బిడ్డనిచ్చుకున్నాం కాబట్టి వాళ్ళు మా ఆయనను నన్ను ఆ రాడ్డుతో కొట్టినాడు. నేను నన్ను లోపల పెట్టినారు భయపడి, ఇల్లు ఏ నా మీదే దాడి చేస్తాడని పెట్టిన కానీ ఇంక బూతులు మచ్చగుండాయి సార్, ఇన్నపోయి చేయొచ్చు వచ్చగా ఉన్నాయి సార్.
హ్మ్.
కానీ దయచేసి మాకు విముక్తి కావాలి సార్ అతని నుంచి, నా బిడ్డకు, నా మనమన్లకు, నాకు, నా భర్తకు. అతను మాకెవ్వరు సాయం వచ్చినా చంపేస్తానంటున్నాడు సార్. అతనికి మాకు సాయం ఎవ్వరు వచ్చినా కానీ తలకాయలు లేచిపోతాయి అంటున్నాడు సార్. పోలీసు వాళ్ళు ఏం బిక్కలేరు, ఎవరేమి పోలీసు వాళ్ళు గినక రాకపోతే ఎవరో ఒకరు ముగ్గిట్ల చచ్చిపోయాం, ఇది పక్కాగా సార్. నన్ను లోపల పెట్టి మూడోసారి వచ్చినప్పుడు గడెలు వేసుకున్నా కానీ వదలలేదు సార్ మమ్మల్ని.
తాళాలు
ఫస్ట్ సారి అయితే తన్నలు తిన్నాం మేము, యామారిచ్చిన్నాము. తర్వాత ఇంకా డోలు వేసుకొని ఉన్నాము సార్. లేకపోతే మమ్మల్ని చంపిండాము. పోలీసు వాళ్ళు మమ్మల్ని బతికిచ్చినారు సార్. మేము ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయినాం సార్. అది రక్షణ కావాలి మాకు, అనరక్షణ కావాలి సార్ మాకు. మాకు ఎవరు సాయం చేసినా కానీ చంపేస్తాను, తలకాయలు తీసుకుపోతాను, మిమ్మల్ని వదలను అంటున్నాడు. అయ్యా మేము మాకు నీ నుంచి విముక్తి ఇయ్యి, మాకు విడుదలకైతే ఇయ్యి, నువ్వు పెళ్లి చేసుకొని చెప్తున్నావు. అతను అట్లా వదలకుండా ఉన్నాడు, అమ్మాయిని మంచిగా చూసుకోకుండా ఉన్నాడు, వదలట్లే, మంచిగా చూసుకోట్లే, టార్చర్ అయితే పెడుతున్నాడు. ఒకసారి పెద్ద మనుషుల ద్వారా మూడు మాటలు, ఒకసారి లాయర్ ద్వారా సంతకాలు పెట్టినాడు. నేను సారాయి తాగను, కొట్టను, నేను బాగా చూసుకుంటాను అని చెప్పి సంతకాలు పెట్టించుకున్నాడు. పెట్టించుకొని కానీ యథామామూలే, యథామామూలే, యథా
చైన్ పాటయితే ఇంకెందుకు విడాకులు ఇయ్యి, ఇయ్యి అని వాళ్ళోళ్ళు గాని ఒత్తిడి చేస్తున్నారు సార్. ఇస్తాం సార్, వాళ్ళు అనుకున్నట్టు ఇస్తాం. విడాకులైతే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా సార్.
మమ్మల్ని అయితే మాత్రం ఎక్కడున్నా ఎత్తికి చంపుతానంటున్నాడు సార్.
తీసుకోమని. అంతే సార్.
ఇక్కడ హాస్పిటల్.
వాళ్ళ మా ఆయన.
నీ పిల్లల్ని నాకు నీ పిల్లాన్ని తెప్పించుకోవడానికి జనా కూడా కానీ నేను చంపలేము కానీ వచ్చి చంపుతున్నాడు. చంపుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి తీసుకొని తీసుకుంటున్నారు.
నా పెళ్ళానికి పేడ రంగు నాటకం వాడి తోలుకొచ్చి లంచ ఇంటికాడ మాట్లాడుతున్నావా? నా పెళ్ళానికి పేడ రంగు డ్రామా ఆడిచ్చి ఇంటికి తోలుకొచ్చి లంచ ఇంటికాడ మాట్లాడుతున్నావా?
యాడా నాకు ప్రూఫ్ చూపి. ఒరే, నాకు ప్రూఫ్ చూపి, నాకు ప్రూఫ్ చూపిరా.
నీ అమ్మ పోలీసులా?
ఎవరు దాపమంటే నువ్వు దాపినావురా. ఒరే, నువ్వు దాపినావురా నాకు. నువ్వు దాపి సావు లంచ అన్నావురా. నువ్వు దాపి సావు ఆ పిల్లోడు చూసారికి ఏలేసి కట్టిస్తావా? ఏలేసి కట్టిస్తావా? ఏలేసి కట్టిస్తావా? పిల్లోడు చూస్తున్నాడని మళ్ళా నటించుకుంటే ఏలేసి కట్టిస్తావా?
అలాంటిది రాకుండా డ్రామా తీ.
ఉన్నారేమరా?
ఉత్తరాన్ని కాదు లంచ.
ఒరే ఒరే గొజ్జోడు,
నువ్వు రాయ బయటికి పిల్లలు ఎందుకే?
అరే నీ అమ్మకి నీ కాయం గొజ్జోడా.
వచ్చే లంచ నువ్వు రాయ.